ఫ్రెండ్స్, భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య సెప్టెంబర్ 14వ తేదీన అంటే ఎల్లుండి అసలు ఎప్పటి నుంచో క్రికెట్ అభిమానులు ఎదురు చూస్తున్న మ్యాచ్ అన్నమాట ఇది. నిజానికి ఈసారి మ్యాచ్ జరగదని, రద్దయిపోతుందని, అసలు ఇది క్యాన్సిల్ అని రకరకాల వార్తలు వచ్చాయి. సో సుప్రీంకోర్టు మాత్రం ఫైనల్గా ఈ మ్యాచ్ జరిగినా తప్పేం లేదు, మ్యాచ్ జరుగుతుంది భద్రతా ఏర్పాట్ల మధ్య అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇది వచ్చేసరికి దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరుగుతుంది అనమాట. సో ఇప్పటికే మన ఆటగాళ్ళు దుబాయ్ చేరుకుని ప్రాక్టీస్ సెషన్స్ని చాలా ముమ్మరం చేస్తారు. మ్యాటర్ ఏంటి అంటే ఇక్కడ మన ప్రాక్టీస్ సెషన్స్లో కేవలం స్పిన్ బౌలింగ్కి సంబంధించి 4 అవర్స్ పాటు మన బ్యాట్స్మెన్స్ అందరూ కూడా కేవలం స్పిన్ బౌలర్స్తో మాత్రమే బ్యాటింగ్ చేయడం జరిగింది. స్పిన్ బౌలింగ్లో కూడా left and right combinations, right right combinations, left left combinations, ఇలాగా ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయో అన్ని కాంబినేషన్స్ని రంగంలోకి దింపడం జరిగిందనమాట. కారణం ఏంటి అంటే దుబాయ్ పిచ్ అనేది చాలా స్లో పిచ్, ప్లస్ స్పిన్కి అనుకూలించే పిచెస్. ఈ పిచెస్ పైన మన భారత జట్టు కొద్దిగా తడబడుతుంది. దానికి తోడు పాకిస్తాన్లో స్పిన్ బౌలింగ్ చాలా పటిష్టంగా ఉంది. అందుకనే రాత్రికి రాత్రి మన భారత్ నుంచి చాలా అద్భుతమైన స్పిన్ నెట్ బౌలర్స్తో పాటుగా కొంతమంది బెంచ్కి సంబంధించిన మంచి యువ ఆటగాళ్ళు కూడా స్పిన్ సంబంధించి రావడం జరిగింది. సో దాదాపుగా ఒక 50 to 60 overs వరకు ఓన్లీ స్పిన్ బౌలింగ్ మీదే బ్యాటింగ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆల్మోస్ట్ ఒక మ్యాచ్ లాగా కూడా పెట్టడం జరిగింది అనమాట. ఉన్న జట్టు మొత్తం జట్టు అంతా ఒక రకంగా నెట్ బౌలర్స్, అలాగే నెట్ ప్రాక్టీషనర్స్ ఒక జట్టు లాగా పెట్టుకుని ఆడడం అయితే జరిగింది. Pace bowlers, net bowlers, spin బౌలర్స్ని కలుపుకుంటూ. అంతేకాకుండా ఫిట్నెస్కి సంబంధించి కానీ కండిషనింగ్ సంబంధించి కానీ ఎక్స్ట్రా అయితే తీసుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా ఫీల్డింగ్కి సంబంధించి కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది మన భారత జట్టు. ఎందుకంటే సెప్టెంబర్ 14న అత్యంత కీలకమైన విషయం అనే చెప్పుకోవాలి. ఈ మ్యాచ్లో కనుక భారత జట్టు గెలిస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్లో గేమ్ ఉంటుంది. ఎందుకనంటే రోహిత్ కోహ్లీ లేకపోవడంతో ఈ మ్యాచ్కి చాలా ఎక్కువగా ప్రాధాన్యత సంతరించుకుంది. అంతేకాకుండా సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో నిజం చెప్పాలంటే ఇది ఒక ఫస్ట్ ఇంటర్నేషనల్ మ్యాచ్ అని కూడా చెప్పొచ్చు. అంటే ప్రతిష్ట ఐసీసీ టోర్నమెంట్ అని చెప్పొచ్చు అనమాట. సో ఈ రకంగా భారత జట్టు ఆటగాళ్ళు మాత్రం ఒక పక్కన పాకిస్తాన్తో మ్యాచ్ అంటే పరువుతో కూడిన మ్యాచ్, మరొక వైపు అతి కీలకమైన మ్యాచ్ అని కూడా చెప్పొచ్చు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.